సంస్కృతి సంవేదన రాష్ట్రవ్యాప్తి విస్తారము. మాతృసత్తా యొక్క రాష్ట్రీయ సంవేదనల యొక్క అనుభూతి అంతకు ముందు కూడా అందరికీ అప్పుడప్పుడు లభించేది. కానీ శ్రద్ధాంజలి సమారోహము తర్వాత రాష్ట్రము కొరకు ఆమెలో వికలత అధికమైంది. ఎటువంటి అనుష్ఠానముల పరంపర ఆచరిస్తే రాష్ట్రము యొక్క ప్రాణములకు నూతన స్ఫూర్తి లభిస్తుందో, దేశము యొక్క సంస్కృతి సంవేదనలు పూర్తిగా విస్తరించగలవో అని ఆమె నిరంతరం ఆలోచిస్తూ ఉండేవారు. ఆ రోజులలో తమ దగ్గరున్న వాళ్లతో ఆమె చర్చిస్తున్నప్పుడు ఈ ఆలోచనలు బహిర్గతమవుతూ ఉండేవి. మిషన్ యొక్క పనులన్నీ చేసుకుంటూ మాతాజీ దేశము పరిపుష్టము చేయుట గురించి నిరంతరము ఆలోచిస్తూ ఉండేది. ఈ ఆలోచనలతో, చర్చలతో చాలా కాలం గడిచిపోయింది. శాంతికుంజ్ యొక్క క్రియాకలాపాలలో అనేక కొత్త కార్యక్రమాలు ఈ కాలంలోనే కలపబడ్డాయి. పరమ వందనీయ మాతాజీ పర్యవేక్షణలో ఆమె సూత్ర సంచాలనతో ముందు కంటే వ్యవస్థ అత్యంత తీవ్రగతితో సజావుగా ముందుకు సాగుతోంది. ఈ కాలంలోనే ఆమె హిమాలయ యాత్రకు ప్రణాళిక వేసుకున్నారు. ఈ ఆలోచన హఠాత్తుగా తీసుకున్న నిర్ణయం. మాతాజీ హిమాలయాలకు వెళుతుందని తెలిసి దగ్గరగా ఉన్న పరిజనులు కొద్దిగా భయపడ్డారు. మాతాజీ హిమాలయాలలోనే ఉండిపోవాలని అనుకుంటారేమో అని భయపడ్డారు. అనేక మందికి ఆమె హిమాలయాల హిమ శిఖరముల మధ్య మహాసమాధి తీసుకోదలుచుకున్నారా అనే అనుమానం కూడా వచ్చింది. ఎందుకంటే గురుదేవులు లేకపోవటం వల్ల ఆమె మనస్సు ఏ విధంగానూ ప్రపంచంలో నిలబడటం లేదు. అంతర్యామి అయిన జనని వద్ద తన పిల్లల మనస్సులోని ఈ అనుమానాలు దాగలేవు. ఆమె నవ్వుతూ ఇలా అన్నారు, గురూజీ లేకుండా ఈ దేహము నిలబెట్టుకోవడం నాకు చాలా కష్టంగానే ఉంది. కానీ నా పిల్లల మీద ప్రేమ కూడా నాకు తక్కువగా లేదు. నేను ఇంకా కొన్ని రోజులు మీ కొరకు ఉంటాను. ఇక్కడే శాంతికుంజ్లోనే ఉంటాను. హిమాలయాలు వెళ్ళుటకు వేరే కారణాలున్నాయి. అవి నేను తిరిగి వచ్చాక మీకు తెలుస్తుంది. అందరికీ ఈ విధంగా తాను తిరిగి వస్తుందనే నమ్మకం కలిగించాక ఆమె హిమాలయాలలోకి గంగోత్రి యాత్ర మొదలుపెట్టారు.
ఆమెతో పాటు శైలీ దీది, డాక్టర్ ప్రణవ్ పాండ్యా, చిన్మయ్ మరి కొంతమంది ఇతర కుటుంబాల వారు వచ్చారు. ఇద్దరు ముగ్గురు అదృష్టవంతులైన వ్యక్తులు కూడా ఈ యాత్రలో పాలు పంచుకోగలిగారు. హిమశిఖరాల మధ్యకు చేరుకున్న మాతాజీ భావాలలో ఒక విచిత్రమైన మార్పు కనిపించింది. ఆమెను చూసేవారికి ఒక కన్య తన పుట్టింటికి వచ్చినదిగా అనిపించింది. ఈమె తనంతట తాను కాక తండ్రి అయిన హిమవంతుని పిలుపుతో ఇక్కడికి వచ్చినట్లున్నది. కాంతివంతమైన ఆమె ముఖమండలం మీద ఆనందరేఖలు ప్రస్ఫుటితమయ్యాయి. అనేక స్థలములలో ఆమె ఆగి ధ్యానమగ్నురాలయ్యారు. గంగోత్రి వద్ద భగీరథ శిల మీద ఆమె చాలాసేపు ధ్యానం చేసుకున్నారు. ఇక్కడ ధ్యానము నుండి బయటికి వచ్చాక ఆమె ముఖంలో ఒక విశేషమైన నిర్దేశము పొందిన ప్రసన్నత కనిపించింది. ఇక్కడే ఆమె యాత్రను విరమించి శాంతికుంజ్కు తిరిగి వచ్చారు. తిరిగి వచ్చాక ఆమె ఒక భవ్య శపథ సమారోహంలో రాష్ట్రవ్యాపి అశ్వమేధ మహాయజ్ఞముల గురించి ప్రకటన చేశారు. ఈ ప్రకటన చేస్తున్నప్పుడే ఈ సందేశము ఆమెకు హిమాలయాల నుండి లభించిందని తెలిపారు. హిమాలయాలలో నివసించే దివ్యశక్తులు దేశము సమర్థవంతంగాను శక్తివంతంగాను చేయుటకు అశ్వమేధ మహాయజ్ఞ మహానుష్ఠానాలు చేయాలి, చేసి తీరాలని తెలిపారు. అంతేకాక మాతాజీ మహాయజ్ఞాలకు తాను స్వయంగా వస్తానని తెలిపారు. ఆమె వస్తుందని తెలిసిన పరిజనుల ఉత్సాహము ఆకాశాన్నంటింది. అందరూ తమ తమ క్షేత్రాలలో ఈ మహాయజ్ఞమును నిర్వహించటానికి పోటీపడ్డారు. కానీ ఈ అదృష్టం కొన్ని విశేష స్థలములకు మాత్రమే లభించింది. మాతాజీ తన పర్యవేక్షణలో ఈ మహాయజ్ఞము యొక్క కర్మకాండను తయారు చేయించారు. పరిజనులకు దీని విస్తృత వివరణ ఇచ్చుటకు అఖండ జ్యోతి సంపాదక మండలి నవంబర్ పంతొమ్మిది వందల తొంభై రెండు అఖండ జ్యోతి పత్రికకు అశ్వమేధ యజ్ఞ సంపూర్ణ విశేష సంచికగా అందించారు. క్షేత్రాలలో చాలా విస్తృతమైన ఏర్పాట్లు దీని కొరకు చేయబడ్డాయి. ఈ పనులన్నీ వందనీయ మాతాజీ యొక్క పర్యవేక్షణలో పూర్తి చేయబడ్డాయి. ఈ ఏర్పాట్లు పూర్తవగానే పరమవందనీయ మాతాజీ జైపూర్ యొక్క ప్రథమ అశ్వమేధము కొరకు తన యాత్ర ప్రారంభించారు. ఈ యాత్ర మధ్యప్రదేశ్ భిలాయి, గుణా, ఒరిస్సా భువనేశ్వర్, ఉత్తరప్రదేశ్లోని లక్నో, గుజరాత్లోని బడోదా, మధ్యప్రదేశ్లోని భోపాల్, మహారాష్ట్రలోని నాగ్పూర్, ఒరిస్సాలోని బ్రహ్మపూర్, మధ్యప్రదేశ్లోని కొరబా, బీహార్లోని పాట్నా, హర్యానా కురుక్షేత్ర మరియు ఉత్తరప్రదేశ్లోని చిత్రకూట మొదలగు స్థలాలలో జరిగే అశ్వమేధ మహాయజ్ఞముల వరకు సాగింది. ఈ స్థలాలన్నింటికీ వెళ్ళటానికి ఆ రాష్ట్ర పరిపాలనా వ్యవస్థ ఆమెకు ప్రభుత్వ విమానము ఇచ్చింది. ఆమెకు రాజకీయ అతిథిగా సన్మానము ఇవ్వబడినది. దిగ్విజయ్ సింగ్, లాలూ ప్రసాద్ యాదవ్, బిజు పట్నాయక్, చిమన్ భాయి పటేల్ మొదలగు అనేక రాష్ట్రముల అప్పటి ముఖ్యమంత్రులు ఆమె వాత్సల్యం పొంది అనుగ్రహితులయ్యారు. అప్పటి మధ్యప్రదేశ్ గవర్నర్ మహమ్మద్ షఫీ ఖురైసీ, ఉత్తరప్రదేశ్ యొక్క అప్పటి గవర్నర్ మోతీలాల్ వోరా మరియు అప్పటి ప్రధానమంత్రి, ఇప్పటి ప్రతిపక్ష నేత అయిన అటల్ బిహారీ వాజ్పేయి మొదలగు అనేక విశిష్ట వ్యక్తులు ఈ అశ్వమేధ కార్యక్రమాలలో పాల్గొని మాతాజీ హృదయంలో సంపూర్ణ దేశము కొరకు వాత్సల్యము నిండి ఉందని గుర్తించారు. మాతాజీ అశ్వమేధ యాత్ర యొక్క అనుభూతులు, జ్ఞాపకాలు అద్భుతమైన అనేక ఖండములు గల గ్రంథముగా ప్రచురించవచ్చు. ఆమె ఎక్కడికి వెళ్ళినా ఉన్న తక్కువ సమయంలోనే అక్కడ కార్యక్రమాల్లో పాల్గొనటమే కాక ఆ తరువాత అనేక మందిని కలిసేవారు. అతి విశిష్టమైన వ్యక్తుల నుంచి అతి సామాన్యుల వరకు అందరూ ఆమెను కలిసి ధన్యులయ్యారు. ఇంత సమయం లేకుండా బిజీగా ఉన్న ఆమె తన భావుకులైన పిల్లలను మరవలేదు. వారి ఆహ్వానముపై వారి ఇళ్లకు కూడా వెళ్లారు. దేశములో ఈ విధంగా అనేక ఇళ్ళు ఆమె చరణ ధూళితో తీర్థములుగా మారాయి. ఆమె ఆ రోజు ఎక్కడ కూర్చున్నదో ఆ స్థలమును అనేకులు తమ ఉపాసనా క్షేత్రములుగా చేసుకున్నారు. వీరు తర్వాత రోజులలో అనేక దివ్య అనుభూతులు పొందారు. వారి అంతఃచేతనలో ఒక అలౌకిక కాంతి అవతరించింది. ఆమె ఎక్కడికి వెళ్ళినా వరదానాలు, ఆశీస్సులు పంచిపెట్టారు. అనేక స్థలములలో ఆమెకు అనేక పాత గుర్తులు చుట్టుముట్టాయి. ఆమె ఇదివరకు కూడా వేరొక రూపముతో ఇక్కడకు వచ్చినట్లు అనుభూతి చెందారు. చిత్రకూటంలో ఈ సత్యాన్ని అందరూ ప్రత్యక్షంగా కళ్ళారా చూశారు. చిత్రకూట అశ్వమేధంలో ఆమె శారీరకంగా చాలా బలహీనంగా ఉన్నారు. ఈ శారీరక అశక్తత ఉన్నప్పటికీ ప్రభు శ్రీరామ్, మాతా సీత మరియు తమ్ముడు లక్ష్మణునితో పాటు ఎక్కడికి వెళ్ళాడో ఆ స్థలాలన్నిటికీ వెళ్ళారు.
ఈ స్థలాలలో వారికి అనేక ఋషిమునుల సాంగత్యము లభించింది. మాతాజీ ఈ స్థలాలన్నింటికీ పట్టుబట్టి వెళ్ళింది. కామదగిరి, స్ఫటికశిల, గుప్త గోదావరి మొదలగు అన్ని స్థలాలకు ఆమె అత్యంత శ్రద్ధాభావాలతో నిండిన మనస్సుతో యాత్ర చేశారు. ఈ స్థలాలన్నింటినీ ఆమె ఆ చుట్టుపక్కలే ఆమె తన శ్రీరాముడు ఉన్నాడా అన్నట్లు చూసింది. స్ఫటికశిల మీద అయితే ఆమె కొద్దిసేపు కూర్చుండిపోయారు. కూర్చుంటూ ఇలా అన్నారు, చూడు, కాలం మారిపోతే ఎంత మార్పు వస్తుందో. త్రేతాయుగంలో ఇక్కడ వేరేలా ఉండేది, ఇప్పుడు ఇలా ఉంది. విన్నవాళ్లకి కొంత అర్థమైంది, కొంత అర్థం కాలేదు. మళ్ళీ మళ్ళీ అడిగినప్పుడు ఆమె చిన్నగా నవ్వారు, అంతే. తమ పిల్లలకు ఆనందాన్నిస్తూ రాష్ట్రము యొక్క ప్రాణాలలో నూతన స్ఫూర్తిని కలిగిస్తూ ఆమె ఈ యాత్ర కొనసాగుతోంది. ఆమె ఈ విధంగా యాత్రలు చేయటం చూసి విదేశాలలో ఉన్న పరిజనుల మనస్సులో వారి మాత వారి దగ్గరకు కూడా వస్తే బాగుంటుందనే కోరిక తీవ్రమైపోయింది. వారి ఇళ్ళు కూడా విశ్వజనని చరణ ధూళితో తీర్థభూములుగా మారాలి అన్న కోరిక కలిగింది. తన విదేశీ పిల్లల ఈ పిలుపును ఆమె తోసిపుచ్చలేకపోయింది. అందరి యొక్క ప్రబల ప్రేమ కారణంగా విశ్వమాత విశ్వయాత్ర కొరకు తన అంగీకారం తెలిపింది. ఆమె యొక్క వస్తాను అనే మాటతో అనేక హృదయాలు పులకించి ప్రఫుల్లితమైపోయాయి.